జెండా వచ్చేసి 15,400 అయితే. ఈ క్వాలిటీ చూడండి. ఇది ఇంకో లాటు. ఇది 15,000 రూపాయలు అయితే అయిందండి. తేజ. అలాంటి మీడియం క్వాలిటీ 12,000 రూపాయలు అయింది. అది మీడియం 12,000. అంత సో ఇది వచ్చేసి 14,000 రూపాయలు, 14,000 ఇది. ఈ లాట్ వచ్చేసి 15,300 రూపాయలు. సో టైం వచ్చేసి 8 గంటల 6 నిమిషాలు అవుతుంది. 50% ఆల్రెడీ కొనుగోలు అయిపోయినాయి, 50% కొనుగోలు ఉన్నాయి. ఎక్కువ డిలాక్స్ రకాలు అయితే మనకు మార్కెట్ రావడం లేదు. మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎక్కువ 12,000 నుంచి 13,000 దాకా కొనుగోలు అవుతాయండి. డిలాక్స్ రకాలు ఉంటే 15,000, 15,200, 300 దాకా అవుతున్నాయి. ఇంకా బెస్ట్ ఉంటే మాత్రం 14,000 దాకా కొనుగోలు అవుతున్నాయండి. 14,000 నుంచి 14,500 ఆ విధంగా. ఈ వీడియో మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకు తెలియపరిచే ప్రయత్నం చేయండి. అందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్.